దేవుడు మనకి నిద్రను వరంగా ఇచ్చాడు. వరం latex ఆ నిద్ర నిలబెట్టింది. వరం latex కొంటే కస్టమర్ వరం లభించింది అనాలే కానీ భారం అనిపించుకోకూడదు. ప్రధాన ఉద్దేశం అది. మా వెబ్సైట్లోకి వెళ్ళండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు ఏ పరుపు కావాలి ఫైండ్ ఎవర్ బెడ్లో ఎత్తుక్కోండి, రాసుకోండి, పరుపు రేట్ ఎంత, ఎన్ని కిలోలు వచ్చింది, దానికి ఏం యాక్సరీస్ ఇస్తారు. అదే యాక్సరీస్ మీ ఊర్లో అన్ని షోరూమ్ తిరగండి, ఎవరైనా సరే ఈ విధంగా ఇస్తే అక్కడ కొనుక్కోండి, ఇవ్వట్లేదా నా దగ్గర కొనండి. పరుపు మేలుకొని కొంటే నిద్రపోతారంటే మీరు ఎడ్యుకేట్ అయితే నిద్రపోతారు, నిద్రపోతూ కొంటే మేలుకొని ఉంటారు. అంటే మీరు ఏ పడితే హీరో బొమ్మ చూసో షోరూములు చూసో మాటలు పడిపోయి లోపల ఏముందో చూడుకోకుండా రేటు తక్కువకి వచ్చిందని కొనేస్తే మీరు ఆ పరుపు మీద ఎప్పుడు మేలుకొని ఉండాల్సిందే. ఇదే మెయిన్ కాన్సెప్ట్, ఇంక వేరే ఏం లేదు అక్కడ. ఆన్లైన్లో కంపెనీ నేను ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి యూట్యూబ్లో పెట్టినాక ఆన్లైన్లో కంపెనీలు మూడు సంవత్సరాల క్రితం ఉన్న కంపెనీలు ఇవాళ ఉన్నాయా? మీరే చెప్పండి. వాళ్ళు ఇరవై ఏళ్ళు పదేళ్ళు గ్యారంటీ ఇచ్చారు. మరి ఆ పరుపులు కొన్న వాళ్ళు కస్టమర్ల పరిస్థితి అని చెప్పండి. వాళ్ళందరూ మాకు చూడండి, మా లైవ్లోకి వచ్చి మేము పలానా కంపెనీ పరుపు కొన్నాం నాలుగేళ్ల క్రితం, అల్లాడిపోతున్నా, మెత్తగా ఉంది, దిగిపోతుంది, నిద్ర పట్టట్లేదు అంటే మా దగ్గర రెమెడీ మా దగ్గర తీసుకుంటున్నారు. మరి మా నాలుగేళ్ల క్రితం మా వీడియో చూశారు కానీ ఎందుకు కొన్నాను, మీరు గ్యారంటీ ఇవ్వలేదు కానీ వాళ్ళు గ్యారంటీ ఇచ్చారనుకున్నాను, వాళ్ళైతే పరుపు మార్చట్లేదు, మాకు సొల్యూషన్ చూపించండి అని అడుగుతున్నారు. పరుపు మేలుకొనుకుంటే నిద్రపోతారన్నా కదా, అలాగే మా వెబ్సైట్ చూసుకుంటే మమ్మల్ని అర్థం చేసుకుంటారు, మా వెబ్సైట్ చూడకుండా కొంటే మేలుకొనే ఉంటారంట కదా, అట్లాగే ఇది కూడా.